కరవాడైతే చాలా రేట్లు ఉన్నాయన్నమాట, మామూలు రేట్లు లేదు కరవాడైతే. A B C. So ఈ చెట్లు కాయలు అయితే కోసేదానికి వచ్చిన అనమాట. సో ప్రస్తుతానికి అమ్మ అయితే కరవాలు తీసుకోరమ్మని చెప్తున్నాను అనమాట.
యాన్న నువ్వే ఏడ ఉన్ని అని యాన్న పెట్టుండవు చూడరా గడపారా.
మో ఎత్తుకొచ్చేసినావు మా గడపరా.
ఎత్తుకొచ్చి
Hey guys, good morning, welcome back to my new vlog. So friends, అందరికీ గుడ్ మార్నింగ్ అనమాట. సో ప్రస్తుతానికైతే పాలైతే పోయేసి అయితే పోతున్నాను అనమాట. సో అమ్మ అయితే కరువు పనికి ఈరోజు తొందరగా వెళ్ళిపోయింది. సో అందుకోసం నేనైతే పాలైతే పోసేసరాని అయితే వెళ్ళినాను. సో ప్రస్తుతానికి ఇంకా ఇంటికైతే పోతున్నాను అనమాట. సో ఈరోజు అయితే క్లైమేట్ అయితే చల్లగా బాగానే ఉంది. ప్రస్తుతానికి ఇంకా ఇంటికి వెళ్దాం. లాల్ పోసుకో డాడీ, లాల్ పోసుకో పోయి పో. దో మమ్మీ లాల్ పోయాను, లాల్ పోయాను, పో పో లాల్ పోయమను. నేనే పోయి బిడ్డకి సర్ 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 అని పోయి పోయి లాల్ పోయి సర్ అని పోయి పో డాడీ, పోసుకో పో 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 కుట్లిపోయి గౌనిపో గౌనిపోయి పో, బండి పోదాం పో, బండిలో పోదాం పో పో, అప్ప చేద్దాం పో, అప్ప అంగిడి పోయి. అదే తీపి ఉండేది దాన్ని నవ్వులుతున్నది. పో డాడీ, ఇప్పుడు గౌనిప్పు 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 తీ పైకి లేపు. ఉండు ఆ బిడ్డ చెప్తుంది ఉండు. తీసే డాడీ గౌనిప్ప, ఏ డాడీ గౌనిప్ప గౌనిప్పేయి తీసే గౌన్ తీసే, పైకెత్తు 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 గౌన్ పైకెత్తు <laughs> గౌన్ పైకెత్తు డాడీ కిద్దో ఎట్లెత్తు తీ పైకెత్తు <laughs> పోసుకో పోసుకో. బాయ్. ఇప్పుడు మార్నింగ్ టిఫిన్ అయితే తినేద్దాం అనమాట. సో ప్రస్తుతానికైతే అన్నం, దోశ, రెండు ఇడ్లీలు అనమాట. సో పెసరపప్పు పప్పు కూర అనమాట. తోటకాడికి అయితే బయలుదేరాను అనమాట. సో ఒక ఒక చెట్లో ఒక ఐదు కాయలు మీకు చూపించాను కదా. సో ఒక ఐదు కాయలు ఎర్రకాయలు అనేసి సో అయితే కోసుకొచ్చేయాలన్నమాట. నేను పాప అండ్ జీవన వెళ్తున్నాం అనమాట. వద్దాం కాయలు కూడా ఏదైనా సైజ్ తేరున్నాయా ప్రస్తుతానికి అయితే కోస్తున్నారు అనమాట మన ఏరియాలో మామిడికాయలు అయితే. చూద్దాం ఒకసారి ఎంత మాత్రం ఉన్నాయో మామిడికాయలు అయితే. హాయ్ చెప్పా, ఎటు చూడు ఎటు చూడు, హాయ్ చెప్పా, ఏ చూడు, వెరీ గుడ్, ముద్దు పెట్టా, వెరీ గుడ్.
కనపల్ల నేను ఏడ చూసినా అటు పోయినా అటు చూసేసి ఇంక పూడుస్తున్నారని పూడ్చిన.
మరి ఏడ పోయినట్టు
చూసేసి ఆడు యాన్న నువ్వే ఏడ ఉన్ని అని యాన్న పెట్టుండవు చూడరా గడపారా.
మో ఎత్తుకొచ్చేసినావు మా గడపరా, ఎత్తుకొని వచ్చేసినాం అమ్మ.
ఎత్తుకొచ్చుకుంటే ఏడ పోయింది ఎవరికి
రెండో రోజు ఎత్తుకొచ్చేసినాం. ఫస్ట్ రోజు ఆడ పెట్టింది ఫస్ట్ చెట్టు కాడ. సరే ఎక్కు.
ఉంటే యాడికి పోతే ఊరి గుడికి పోతే
యాడికి పోతున్నాడు?
యాడికి పోతున్నావా? సరే బాయ్ చెప్పా. ఓకే.
బాయ్.
ఏంది మంచి మాంగళ అంతే ఫ్రెష్గా ఉన్న చూడు బెనిస్కాయ. సో ప్రస్తుతానికైతే తోటకాడికి అయితే వచ్చినా అనమాట. సో పర్లేదు, కాయ అయితే కొద్దిగా సైజు వస్తుంది. వర్షాలు పడుతున్నాయి కాబట్టి రెండు రోజులుగా చెట్లకైతే నీళ్ళు బాగా పారుతున్నాయి అనమాట. మనం అయితే కట్టే పని లేదు, ఒకేసారి అయితే కట్టినాం అనమాట. సో ఇంకా తొందరలో దగ్గరలో కొయ్యాలి. ఇంకా సైజ్ అయితే ఒక చెట్లు అయితే వచ్చేసింది అనమాట. సో ఈ చెట్లు అయితే ఈ చెట్లు అయితే వచ్చేసినాయి లైట్గా సైజ్ అయితే. సో ఇంకా కొన్ని కాయలు అయితే రావాలా, ఇంకా సైజు రావాలన్నమాట. ప్రస్తుతానికైతే ఇదిగోండి. సో ఇంకా సైజ్ అయితే రావాలన్నమాట. చూద్దాం, పక్కన పక్కన వాళ్ళు ఏమన్నా కోస్తే సో ఆ టైప్లో మనం కూడా కోసేయాలన్నమాట. సో రెండు విడతలుగా కోయాలన్నమాట. ఒక సైజు కాయ ఒకసారి కోయాలి, ఆ తర్వాత మళ్ళీ చిన్న సైజు కాయ మళ్ళీ వచ్చినాక కోయాలన్నమాట. సో ఈ చెట్లో కాయలు అయితే కోసేదానికి వచ్చినా అనమాట. ప్రస్తుతానికి ఈ చెట్లో కాయలు అయితే కోసుకొని పోవాలా, ఎందుకంటే చిన్న చెట్టు కదా. సో ఇది కాయలు కిందనే ఉన్నాయన్నమాట. సో అందుకోసం అయితే ఏమన్నా కోసుకెళ్ళిపోతారు. సో అందుకోసం అయితే ప్రస్తుతానికి అయితే కోసుకొని వెళ్ళిపోదాం. ఇది చూడు ఎర్రగా మాగిపోయినదే,
ఏం కాయలు ఇవి?
ఎర్రగా అయ్యి ఇప్పుడు తెచ్చినారు అదే కదా. అవి బాగుండవు చూడ, బాగుండవు.
ఇది చూడు.
వదిలే అట్లా వదిలే. చెప్పాడు ఏబిసిడీలు చెప్పా. A B C D E F G అమ్మ అమ్మ F చెప్పు. F F J H H H చెప్పు. బ్యాయా బ్యాయ బయట కట్టేయండా, బయట కట్టేయండా డాడీ, బ్యాయా బయట కట్టేయండా.
ఏ నువ్వు మూడో ఏకం చెప్పు, మూడో క్లాస్ కదా నువ్వు, మూడో ఏకం చెప్పు.
మూడు ఒకట్ల మూడు, మూడు రెండు ఆరు, మూడు మూడు తొమ్మిది, మూడు నాలుగు పన్నెండు, మూడు ఐదు పదహైదు, మూడు ఆరు పద్దెనిమిది, మూడు ఏడు ఇరవై ఒకటి, మూడు ఎనిమిది ఇరవై నాలుగు.
కరెక్ట్ అని చెప్తున్నదే.
ఏం చెప్తాను నాకే అర్థం కాదు.
మళ్ళీ చెప్పురా మూడో ఏకం.
మూడు ఒకట్ల మూడు, మూడు రెండు ఆరు, మూడు మూడు తొమ్మిది, మూడు నాలుగు పన్నెండు, మూడు ఐదు పదహైదు, మూడు ఆరు పద్దెనిమిది, మూడు ఏడు ఇరవై ఒకటి, మూడు ఎనిమిది ఇరవై నాలుగు, మూడు తొమ్మిది ఇరవై ఏడు, మూడు పది ముప్పై.
అంతేనా?
అంతే.
కరెక్టేనా? కరెక్ట్ కరెక్టేనా? ఏమో నాకు కూడా తెలుసు. ఇప్పుడు టైం అయితే నాలుగున్నర అవుతుందన్నమాట. సో పలుపుట్టుకైతే సంతకైతే వెళ్తున్నాం. చాలా రోజుల తర్వాత అయితే సంతకు వెళ్తున్నాం అనమాట. అది కూడా పలుపుట్టుకు అనమాట. అది వచ్చి తమిళనాడు అనమాట. మనకి ఆంధ్ర తమిళనాడు బార్డర్లో ఉంటుంది పలుపుట్టు అయితే. సో మనకి ఇక్కడ నుంచి ఒక ఎనిమిది కిలోమీటర్లు అయితే ఉంటుందన్నమాట. సో అక్కడికైతే వెళ్తున్నాం అనమాట. చాలా రోజులు అయింది ఆ సంతకి వెళ్ళేసి అయితే. సో చాలా జనం అయితే ఉంటారనమాట. దగ్గర దగ్గర ఒక కిలోమీటర్ దాకా ఉంటుంది సంత అయితే. సో ప్రస్తుతానికి వీలైతే మీకు ఆ సంత ఎలా జరుగుతుంది అనేది మీకైతే చూపిస్తాను అనమాట. సో వీడియోలో అయితే కంటిన్యూగా ఉండండి, వీడియోని పూర్తిగా చూసి లైక్ చేయండి. సో ప్రస్తుతానికైతే నేను పాప అయితే బయలుదేరాను, జీవన. సో ముగ్గురు వెళ్తున్నాం అనమాట. అయితే పాప బయలుదేరేసింది అనమాట. సో అలాగే జీవన కూడా బయలుదేరేసింది. సో ప్రస్తుతానికి ముగ్గురు అయితే వెళ్తున్నాం అనమాట. సో ప్రస్తుతానికైతే సంతలోకి అయితే వచ్చినాం అనమాట. సో ప్రస్తుతానికి ఇదే అనమాట సంత అనమాట. పలుపుట్లోని ఇది సోలింగరం వెళ్ళే రూట్ అనమాట ఇదైతే. సో మొత్తం లాస్ట్ గా లాస్ట్ గా అయితే ఉంటుందన్నమాట సంత అయితే. సో ప్రస్తుతానికైతే ఇదిగోండి కూరగాయలు అంతా ఉన్నాయన్నమాట. సో మనకి ఏ కూరగాయలు కావాలన్నా కూరగాయలు అయితే దొరుకుతాయి అనమాట. దాదాపు ఒక కిలోమీటర్ దాకా అయితే ఉంటుందన్నమాట. మెయిన్ రోడ్ ఇది, మెయిన్ రోడ్ లోని సంత అనమాట. ఇది పలుపుట్లోని సంత అనమాట. ఇదైతే శని ప్రతి శనివారం సంత అయితే జరుగుతుంది అనమాట ఇదైతే. సో ఇక్కడ పూలు మొక్కలు కూడా అమ్ముతా ఉన్నారు అనమాట. ఇక్కడ ఉన్నాయి చూడు అన్ని కూరగాయలు తీసుకుని అన్ని వరుసగా వరుసగా ఏమైనా తీసుకోవాలో తీసుకుని. పైగా మబ్బులు వేసుకుందనమాట. సో వర్షం వర్షం వచ్చేలాగా కూడా ఉంది అయితే ప్రస్తుతానికైతే. సో తొందరగా తీసుకుని అయితే వెళ్ళిపోవాలన్నమాట. రెడీ, ఏడికి వచ్చినావా? ఏడికి వచ్చినావు రెడీ? బాయ్ చెప్పా, హాయ్ చెప్పా, హాయ్ చెప్పా డాడీ. సో ప్రస్తుతానికి చూడండి ఇక్కడ ఒక సింగిల్ రోడ్ లోనే రెండు లారీలు అయితే ఎంత ట్రాఫిక్ జామ్ అయిపోయింది కాసేపటికి అయితే. సో ప్రస్తుతానికి అయితే జనం అయితే తక్కువగా ఉన్నారనమాట. సో లేదంటే ఈ పాటికి ఫుల్ ట్రాఫిక్ జామ్ అయిపోయి ఉంటుంది ఇదంతా.
తీసుకునేద్దామా? సో టమాటాలు ఐదు కిలోలు యాభై రూపాయలు అంట. సో ప్రస్తుతానికి తీసుకునేద్దాం, ఏం చేయను అయితే తీసుకునేద్దాం.
ఎంత చెప్తాడో చూడు.
ఎంత ప్రస్తుతానికైతే ఇక్కడ కరవాళ్ళు అయితే ఉన్నాయన్నమాట. సో అన్ని రకాల కరవాళ్ళు అయితే ఉన్నాయి. సో ప్రస్తుతానికి అమ్మ అయితే కరవాళ్ళు తీసుకురమ్మని చెప్తుంది అనమాట. ఏవి తీసుకుందామా? ప్రస్తుతానికైతే ఇక్కడ అన్ని కరవాళ్ళు కూడా ఉన్నాయన్నమాట. సో ఏదేదో ఏవేవో కరవాళ్ళు ఉన్నాయి, మనకైతే పేర్లు తెలీదు. మనకు తెలిసింది వచ్చి ఈ కరవాడే అనమాట, టాటా కరవాడ అంటారు దాని అయితే. సో అది వరకే తెలుసు అనమాట. సో ప్రస్తుతానికి ఇవన్నీ మనకు తెలియదు.
ఇంకే తీసుకోవాలి
ఏదో ఉప్పు కరవాడు, ఏదో ఉప్పు ఏదో అంటారు, అదేనా?
ఆయన అడగదు.
నువ్వు ఇది ఉప్పు ఉప్పు కరవాడిదా? ఓయ్ కరవాడైతే చాలా రేట్లు ఉన్నాయన్నమాట, మామూలు రేట్లు లేదు కరవాడైతే. ప్రస్తుతానికైతే బ్యాగ్ అయితే నిండిపోయింది అనమాట. ఇంటికైతే బయలుదేరేద్దాం. ఏ డాడీ, డాడీ ఏం డాడీ నిద్ర వస్తుందా? ఏందా ఏందా ఏం తప్ప ఏం తప్ప? అయ్యి ఏ చింతపండు, ఏయ్ చింతపండు ఎయ్యి. ఇది చూడమాయి,
చూడు.
నువ్వు నిన్ను చూడమనింది.